హాయ్ అండి, రోజు చేసే పని అయినా సరే ఉల్లిపాయల్ని కట్ చేసుకోవడం ఒక పెద్ద టాస్క్ లాగా ఫీల్ అవుతూ ఉంటాం కదా. వీటిని కట్ చేసిన ప్రతిసారి కంటి నుండి ధారాళంగా నీరు కారిపోతూ కళ్ళు మండిపోతూ ఉంటాయి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు అయితే మరీ ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఆనియన్స్లో సల్ఫర్ ఎక్కువగా ఉండడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుందండి. అలానే ఉల్లిపాయని కట్ చేసేటప్పుడు పైన ఉన్న పొట్టు తీయాలి అన్నా సరే కాస్త కష్టంగానే ఉంటుంది. అలాంటప్పుడు ఈ చిన్న టిప్పుని ఫాలో అయిపోండి. మీరు ఎన్ని కేజీల ఉల్లిపాయలైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు. కంటి నుండి ఒక్క చుక్క కూడాను నీరు రాదు, కళ్ళు మండవు. దీనికోసం ఒక గిన్నెలో చల్లగా ఉన్న వాటర్ కానీ లేదా వాటర్ తీసుకొని దాంట్లో ఒక ఐదారు ఐస్ క్యూబ్స్ వేసుకొని మనము ఉల్లిపాయకి పైన కింద కట్ చేసేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఈ చల్లటి వాటర్లో వేస్తే పైన ఉన్న పొట్టు చాలా ఈజీగా ఊడిపోతుంది. అలానే ఈ ఉల్లిపాయలోని సల్ఫర్ మొత్తం కూడాను వాటర్ పీల్ చేసేసుకుంటుంది. కంటి నుండి ఒక్క చుక్క కూడాను నీరు రాదు. ఇంకేముంది, ఎన్ని కేజీల ఉల్లిపాయలైనా ఈజీగా అమాంతంగా కట్ చేసేయొచ్చు అనమాట. టిప్ నచ్చితే యూజ్ చేసి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.